చేసుకోవాలి. అలాగే ఇది ఎలర్జీలకు కూడా బాగా పనిచేస్తుంది. మైగ్రైన్తో బాధపడే వాళ్లకు క్యాలీబైక్రోమ్ ఔషధాన్ని వాడుకుంటే మంచి ఉపశమనంగా ఉంటుంది. గ్యాస్ట్రైటిస్, అల్సర్లు, కీళ్ల నొప్పుల వంటి బాధలకు క్యాలీబైక్రోమ్ను ఒక చక్కటి ఔషధంగా చెప్పుకోవచ్చు.
జిగురు పొరలు మనకి ఇబ్బందిగా ఉంటే, ఏదైనా వ్యాధిగా ఉంటే తప్పక ఆలోచించవలసినటువంటి ఔషధం క్యాలీబైక్రోమ్. అలాగే బోన్స్ విషయంలో, అలాగే కిడ్నీస్ విషయంలో తప్ప ఎక్కువగా ఉపయోగపడేటువంటి ఔషధం. దీనిలో ఇంకొక సందర్భం ఏంటంటే, ఈ కీళ్ళల్లో నొప్పి ఉన్నదనుకోండి, ఈరోజు కీళ్ళలో నొప్పి ఇక్కడ ఉంటుంది, కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఇది తగ్గిపోతుంది, మోకాళ్ళలోకి వెళ్తుంది. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఎగిరి దూకినట్టు, flying pains from joint to joint. మనం క్యాలైబైక్రోమ్ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఎక్కువగా ఈ జలుబు, తర్వాత గొంతు నొప్పి, తర్వాత సైనస్, సైనస్ అనగానే క్యాలీబైక్రోమ్ గుర్తు రావాలి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. మామూలుగా ఈ జలుబు చేస్తే వచ్చే స్రావాలున్నీ చాలా జిగురుగా ఉంటాయి, జిలాటినస్ అండ్ స్టిక్కీ, జిగురు జిగురుగా ఉంటుంది, ఉమ్మి కూడా జిగురు జిగురుగా ఉంటుంది. అలాగే మీకు పేగుల్లో నుంచి జిగురు కానీ బయటకు వెళ్తుంటే దాన్ని డిసెంట్రీ అంటాం. డిసెంట్రీకి ఇది చాలా ముఖ్యమైనటువంటి ఔషధం. అందువల్ల ఎలర్జీ, ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, ఎలర్జీకి ప్రత్యేక ఔషధం క్యాలీబైక్రోమ్. మైగ్రైన్ హెడేక్ అంటాం. ఈ మైగ్రైన్ హెడేక్ ముఖ్యమైనటువంటి ఔషధం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, తలనొప్పి రాబోయే ముందు చూపు మసకబారుతుంది. ఆ మసకబారటం వచ్చి ఆ మసకబారటం వదిలిపోయిన తర్వాత తలనొప్పి మొదలవుతుంది. సో మసకబారటం, కొంత గ్యాప్, తలనొప్పి రావడం, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి హెడేక్ కానీ వస్తే క్యాలైబైక్రోమ్ మంచి ఔషధం. తర్వాత ఆస్తమా, ఆస్తమా రోగులకి క్యాలైబైక్రోమ్ ముఖ్యంగా వచ్చేటువంటి ఇదున్నే కళ్ళె థిక్గా, తర్వాత జిగురుగా పడుతుంటే క్యాలైబైక్రోమ్ ఆలోచించాలి.
క్యాలీబైక్రోమ్ వ్యక్తులు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఛాందస భావాలు ఉంటాయి. చెప్పిన విషయాన్నే పదే పదే చెబుతూ ఉంటారు. వీరికి వచ్చే బాధలు కూడా వస్తూ పోతూ ఉంటాయి. సత్ప్రవర్తన, నీతిమంతులు, విశ్వాసపాత్రులై ఉండి వాటికి తోడు జిడ్డు మనస్తత్వం ఉన్నప్పుడు వారిలో ఎదురయ్యే శారీరక బాధలకు క్యాలీబైక్రోమ్ వాడుకుంటే చక్కని ప్రయోజనం కనిపిస్తుంది.
ప్రతి.